చేసినప్పటి నుంచి మీనా కూడా పసుపు తాడే వేసుకుని తిరుగుతోంది. ఇంటి కోడలంటే రోహిణి ఒక్కతేనా? మీనా కాదా?
అదేంటమ్మా, నువ్వు మీనా తరపున నాతో గొడవ పడుతున్నావు? మీ ఇద్దరికి దానికి పోలికెక్కడా?
నిజంగా ఇంటి కోడలంటే ఎలా ఉండాలో మా ఇద్దరికీ అస్సలు తెలీదు. మీనాకు మాత్రమే తెలుసు. వాళ్ళు సోఫాలు వెనక్కి పంపడం తప్పే కావచ్చు, కానీ దానికోసం బంగారం తాకట్టు పెట్టి మరీ ఇవ్వాలా? అలా ఇవ్వమని మా అమ్మ అడిగిందా? రోహిణిదే తప్పు.
మీ అమ్మ అడగలేదు, అది ఆవిడ మంచితనం. కానీ వస్తువులు ఇవ్వకుండా డబ్బు తీసుకోవడం తప్పు కదా. మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా.
అవును, రోహిణి కూడా నాకులాగానే ఆత్మగౌరవం ఎక్కువ.
సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు రోహిణి వాళ్ళ నాన్న డబ్బిస్తే ఎందుకు తీసుకున్నారా ఆంటీ? చెప్పే సీరియల్లో హీరోయిన్ కూడా ఇలాగే ఆత్మగౌరవం అంటూ ఉంటుంది. ఇంట్లో కూడా ఇంకో సీరియల్ చూస్తున్నట్టుంది. గోల్డ్ మాత్రమే కావాలని మీరంటే మా అమ్మ ఇప్పటికైనా ఆ డబ్బు రిటర్న్ ఇస్తుంది. సంబంధం లేని మీనాని మాత్రం ఏమి అనకండి.
శృతి, మనోజ్ ఎలాగైనా కొనిస్తాడన్న నమ్మకం నాకుంది. అత్తయ్య, నేను పార్లర్కి వెళ్ళొస్తాను.
సరేనమ్మా, వెళ్ళిరా.
నేను డబ్బింగ్కి వెళ్తున్నాను ఆంటీ.
బాలుగాడు ఇంట్లో లేడనే లోటు లేకుండా క్రాస్ పీకడానికి శృతి ఒకటి తయారయ్యింది.
పాలతో ఏం చేస్తున్నావు పూలగంప?
వేడి చేస్తున్నాను.
నేను ట్రిప్కి వెళ్తున్నాను.
అలాగే.
ఏమైంది? పాలు పంచుకుందామా?
తుమ్మైంది.
అయితే ఏమైంది?
వెళ్ళకూడదు.
ఆగిపోవాలా?
ఆగి పోవాలి.
నాకు ఇలాంటివన్నీ నమ్మకం లేదు.
పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు.
వెనక తుమ్ము ముందు మంచిది.
అదెవరు చెప్పారు?
ఆ ఎవరో చిన్నవాళ్ళు చెప్పారులే.
హ్మ్.
ఇవి తాగి వెళ్ళండి.
ఇందాక ఆగి వెళ్ళండి అన్నావు.
ఆగి తాగి వెళ్ళండి.
ఆగాను, తాగాను, పోతాను.
వెళ్ళొస్తాను అనాలి.
సరే, వెళ్ళి వస్తాను.
మంచిది, వెళ్ళిరండి.
ఇలా అయితే నేను ట్రిప్కి వెళ్ళినట్టే.
సరే, ఇప్పుడు వెళ్ళండి.
పోనీ ఉండిపోనా? అలా బయటికి వెళ్ళొద్దామా? ఏమైంది?
అయింది.
అయితే ఏమైంది?
నాకు జలుబు ఎక్కువైంది.
అయితే ఏమైంది?
మీకు అంటుకుంటుంది.
అంటుకొని ఇద్దరం అంటుకొని కూర్చొని ఒకేసారి ఆవిరి పట్టొచ్చు. ఆ?
కారెక్కగానే మీరు తుమ్మితే కస్టమర్ వెనక్కి వెళ్ళిపోతారు.
సరే, నీకు జలుబైంది కదా, హాస్పిటల్కి వెళ్దాం పద.
మందు నేను రెడీ చేసుకుంటున్నాను.
ఏంటది?
ఈ పాలల్లో మిరియాలు సొంటి వేసి మరిగిస్తున్నాను. ఇది తాగితే పోతుంది.
పోకపోతే ఫోన్ చెయ్యి.
ఫోన్ చేస్తే ఏం చేస్తారు?
నిన్ను ఇబ్బంది పెడుతున్నా నీ ముక్కు కోస్తాను.
ఇక వెళ్ళండి, మళ్ళీ తుమ్మొస్తుంది.
రోహిణి, అమ్మా, అమ్మేది
ఏమైంది?
ఏంట్రా ఏమైంది?
ఎవరు లేకపోతే ఎవరైనా ఎవరి బెడ్రూమ్లో అయినా పడుకోవచ్చా?
ఇప్పుడు ఎవరు ఎవరు రూమ్లో పడుకున్నారు? బాలుగడు మీ రూమ్లో పడుకున్నాడా?
కాదు, వాడి పెళ్ళాం. ఒక పూల సంత చేసింది చాలేదా? నా బెడ్రూమ్ కూడా అలాగే మార్చాలా?
మీనా మీ గదిలో పడుకుందా? అదంత ధైర్యం చేయదే.
ఈ టైంకి మేము వస్తామని తెలుసు కదత్తయ్యా, ఇప్పుడే వెళ్ళి పడుకుందేంటి?
ఇప్పటి నుంచి రూమ్ రిజర్వ్ చేసుకున్నట్టుంది.
ఏమైంది? రాగానే వీడు అరుస్తున్నాడు ఎందుకు?
అవునండి, మీ కొడుకు కోడలు చేసిన పనులు బాగుంటాయి మీకు. నేనేం మాట్లాడినా అరిచినట్టు.
పక్కనున్న వాళ్లకు మాత్రమే వినపడేలా గొంతు ఉంటే అది మాట్లాడటం అంటారు. ఎక్కడో గదిలో ఉన్న నాకు కూడా వినిపించేలా మాట్లాడితే దాన్ని అరవడమే అంటారు. దేవుడు మనుషులకు ఒక స్థాయి గొంతు, కుక్కలకు గాడిదలకు ఒక స్థాయి గొంతు ఇచ్చాడు. ఇప్పుడు పక్కనే ఉన్నా కదా, మామూలు మనుషుల స్థాయిలో చెప్పు.
ఈ టైంలో మీనా వెళ్ళి రోహిణి వాళ్ళ గదిలో పడుకుంది.
అంతేగా, అందులో ఏముంది? ఈ వారం మొత్తం వాళ్ళు మనోజ్ రూంలోనే కదా పడుకోవాలి.
అది రాత్రిపూట. ఇదేమన్నా లాడ్జా? ఇరవై నాలుగు గంటలు లెక్కలేసుకుని వాడుకోవడానికి?
నేను అదే అడుగుతున్నాను, మీకు కూడా లాడ్జిలాగా కనిపిస్తోందా?
ఇరవై నాలుగు గంటల్లో కొద్ది గంటలే వాడుకోమండానికి? అయినా ఇది రాత్రి, ఇది ఇల్లు, అందరి ఇల్లు. అందులోనూ టైంలో మీనా పడుకోదు. సాయంత్రం చూశాను, జలుబు బాగా చేసింది మీనాకి, నీరసంగా ఉంది. లేదంటే నువ్వు చేయించే చాకరీ ఎక్కువైందేమో. లేకపోతే ఇంత తొందరగా మీనా పడుకోదు.
నానా, నేను ఇంతకు ముందులా కాదు, నేను ఒక బిజినెస్ మ్యాన్ని, వెయ్యి పనులు చూసుకుంటున్నాను. కస్టమర్స్తో మాట్లాడి మాట్లాడి అలసిపోయాను. వాళ్ళు పడుకోలేను నాన్న, నా రూమ్ నాకు ఇప్పించండి.
నార్మల్గా ఈ టైంలో మీనా పడుకోదు. మేం రాకముందే పడుకుందంటే ఇది కావాలనే చేస్తున్నట్టుంది.
నాకు అలాగే అనిపిస్తోంది రోహిణి. ఈ పూలు అమ్ముకునేదానికి ఎంత ధైర్యం! దీన్ని
ఆగో, ఇందులో నువ్వు జోక్యం చేసుకోవద్దు. మీనాకి ఆరోగ్యం బాగాలేదని చెప్పాను కదా, నీకు తెలుసు కదా. నిద్ర అర్థమైందా?
మనం వెళ్ళి లేపుదాం, పదండి. అనుకున్నావా? దర్జాగా వచ్చి పడుకున్నావు.
ఒంట్లో బాలేదత్తయ్య, అందుకే పడుకున్నాను.
ఏం నాటకాలు ఆడుతున్నావే? నాకే కథలు చెప్తున్నావా? మీకు రూమ్ ఇవ్వలేదని పెళ్ళ మొగుడు కలిసి ముందే దూరిపోవాలనుకున్నారా? అంత అలసిపోవడానికి ఏం పని చేసావే?
నిజంగానే నాకు జ్వరం వచ్చింది అత్తయ్య.
రూమ్లో పడుకుంటే జ్వరం తగ్గిపోతుందా? ఏదో ఒక సాకు చెప్పి చీకటి పడగానే వచ్చి పడుకుందాం అనుకుంటున్నావా? మీ ఇంట్లో కూడా ఇలాగే సెపరేట్ గదిలో పడుకునేదానివా? కొంచెమైనా సిగ్గు అనిపించడం లేదా? నీలాంటి పూలు అమ్ముకునేదానికి ఆరోగ్యం బాగాలేకపోతే స్పెషల్ ఏసీ రూమ్ కావాలా? జనరల్ రూమ్ సరిపోదా?
సరే అత్తయ్య, నాది తప్పే, క్షమించండి.
ఇంకా ఇలాగే నిలబడ్డావంటే నడువు బయటికి, నడు.
అత్తయ్య, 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 వదలండి అత్తయ్య, అత్తయ్య.
సరే లాక్కెళ్ళు. గుమ్మం బయట దాకా గెంటేస్తావా? వీధి వరకు గెంటేస్తావా? వాళ్ళ ఇంటి దాకా గెంటేస్తావా? గెంటే.
ఏంట్రా, ఏమైంది?
ఇల్లేనా? వీళ్ళు అసలు మనుషులేనా? జంతువులాగా మారిపోతున్నారేంటి?
ఏం చేశారా?
నా భార్యకి జ్వరం వచ్చింది, ఇక్కడ ఎక్కడ పడుకుంటుందని ఆ గదికెళ్ళి పడుకోమని చెప్పి టాబ్లెట్స్ తీసుకురావడానికి వెళ్ళాను. నేను వచ్చేలోపు ఈవిడ రంకెలేసేస్తుంది, ఓ తాండవం చేస్తుంది.
మీనాని, మీనా కుటుంబాన్ని, వాళ్ళ స్థాయిని ఎండగడుతోంది. సరే తప్పైంది క్షమించండి అని కూడా మీనా బతిలాడుతుంది. అయినా సరే చేయి పట్టుకుని బరాబరా ఈడ్చుకొచ్చింది. నేను లేకపోతే వీధిలో గెంటేసేది.
ఏం జన్మేనిది? అసలు ఒక మనిషిలాగా ప్రవర్తించావా? బాలేదు కాబట్టి మీనా పడుకుని ఉంటుంది, లేపొద్దు అని చెప్పి వెళ్ళానా? చెప్పిన తర్వాత కూడా కోడల్ని గదిలోంచి ఈడ్చుకొని వస్తావా? ఏమనుకున్నావు నువ్వు నీ గురించి? నువ్వెలా ప్రవర్తించినా అడిగే వాళ్లే లేరనుకున్నావా? కనీసం మానవత్వం కూడా లేదంటే నీకు? ఏ మనిషివే నువ్వు?
ఏమైంది? ఎందుకలా ఉన్నారు?
ఆ లోపల ఫైవ్ స్టార్ హోటల్ కట్టారంట, అందులో ఈ బిజినెస్ మాత్రమే ఉండాలంట.
మళ్ళీ రూమ్ కోసం గొడవ పడుతున్నారా? ఈ ఇంట్లో అసలు రోజు ఇదే గొడవ.
రూమ్ గోల పక్కన పెట్టు. ఈ ఇంట్లో మీనాని మనిషిలా చూడటం లేదు. జ్వరం వచ్చిన మనిషిని గది నుంచి బరాబరా ఈడ్చుకొచ్చింది.
అమ్మేనా? అమ్మ తప్పితే ఇంకెవరంత దారుణంగా ప్రవర్తించేది?
అనండి, అందరూ నన్ను అనండి. వీళ్ళు మనోజ్ గదిలో పడుకోవాలని కావాలని ఈ నాటకాలు ఆడుతున్నారు. దానికి జ్వరం అని చెప్పి లోపల పడుకోమని పంపించాడు.
ఏయ్ నోర్మై, ఏం మాట్లాడుతున్నావే? జ్వరం లేకపోతే ఈ టైంకి మీనా ఎందుకు పడుకుంటుంది? వాడెందుకు టాబ్లెట్స్ తీసుకొస్తాడు?
అయినా ఈ వీక్ బాలు మీనానే కదా గది వాడుకోవాలి.
గది వాడుకోవడానికి కాదు, అదేమైనా పబ్లిక్ టాయిలెటా? నైట్ నిద్రపోవడానికి మాత్రమే ఇవ్వాలన్నారు.
మరి దీన్ని నైట్ అనే అంటారు కదా వదినా. మీ మలేషియాలో చీకటి పడ్డాక వచ్చేదాన్ని డే అంటారా? మీరు ఇండియాలోనే కదా ఉన్నారు, నైట్ టైంలోనే కదా పడుకుంది.
వదిలేయండి, వినడానికే ఎలాగో ఉంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, చేసిందంతా చేసి నన్ను అమాయకంగా వదిలేమంటున్నావా? అందరినీ నా మీద కుసిగొలిపి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆరోగ్యం బాగాలేదన్నాను, జ్వరం వచ్చిందన్నాను. సరే తప్పైంది, క్షమించండి అన్నాను. అయినా పశువుని పగ్గాలేసి ఈడ్చుకొచ్చినట్టు ఈడ్చుకొచ్చారు.
అయినా సరే నేను నోరు మెదపలేదు. నా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడారు. ఇంకా నన్నే అంటున్నారా? ఇది మీకు న్యాయం అనిపిస్తుందా?
నేను వచ్చేసరికి ఇలా మీనా నేర్చుకొచ్చేసింది నాన్న.
అవునా?
నువ్వే చెప్పరా. ఇలా ఈడ్చుకొచ్చేస్తే ఎలా ఉంటుంది?
నేను నీలాగా కారు తోలుకునేవాడిని కాదు, బిజినెస్ మ్యాన్ రా. చాలా అలిసిపోయి వచ్చాను.
అంటే కూలీలా సోఫాలు టేబుల్ మోస్తున్నావా?
అవే మొయ్యాలా? మొత్తం బిజినెస్ నే మోస్తున్నాను.
రెండు రోజులకే అంత అలసిపోయావా?
ఇది మరీ టూ మచ్గా ఉంది.
నెక్స్ట్ వీక్ మీ వంతొచ్చి మీ రూమ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు అప్పుడు మీకు అర్థం అవుతుంది.
అప్పుడు నేను నీలాగా ఇలా సిల్లీగా చీప్గా ఎందుకు బిహేవ్ చేస్తాను? మీనాకి రూమ్ ఇచ్చేసి ఆ వీక్ అంతా రవిని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఏంటి?
ఇలాంటివన్నీ మీరు కరెక్ట్గానే వింటారే. మళ్ళీ చెప్పనా? మా టర్న్ వచ్చినప్పుడు బాలు మీనాలకు మా బెడ్రూమ్ ఇచ్చి నేను రవి మా పుట్టింటికి వెళ్తాం అంటున్నాను ఆంటీ.
ఏరా, అప్పుడే ఇంత ఆలోచించి సిద్ధంగా ఉన్నా.
నాకేం తెలుసు, శృతి ఇలాంటి ఐడియాతో ఉందని నాకు ఇప్పుడే తెలిసింది.
డబ్బుడమ్మ కరెక్ట్గానే చెప్పింది. లేదంటే అందరూ నీలాగా రే బాలు అరే ఇలాగే ఈడ్చుకెళ్తారా?
ఒరే, ఒక్క నిమిషం ఆగండి రా. ప్రభా, నువ్వు మీనా మన గదిలో పడుకోండి.
మరి నేను నాకు రూమ్ కావాలి.
అయితే నువ్వు బాలు నాతో పడుకోండి.
మరి రోహిణి?
నువ్వు మీనా రోహిణి ఒక గదిలో పడుకోండి. ఏ మనుషులతో పడుకోవా? నోరు మూసుకుని పడుకో, లేదంటే రూమ్లో రోహిణి మీనా పడుకుంటారు, నువ్వు బయట పడుకో.
అక్కర్లేదు, ఇచ్చారుగా తీర్పు.
ముందేదైనా తిని టాబ్లెట్ వేసుకో. ఇంకోసారి నువ్వు వదలరా. బాలు ఇలా ఈడ్చుకొచ్చావంటే ఊరుకునేదే లేదు. రామీనా.
అప్పుడే తయారయ్యావా?
అప్పుడే అంటే
వంటగదిలో అంట్లన్నీ తోమేశావా?
పాత సినిమాల్లో సూర్యకాంతంలా మాట్లాడకండి. అంట్లు తోము, బట్టలు ఉతుకు, ఇవన్నీ ఒకరు చెప్పకపోయినా నేను చేస్తాను.
ఏయ్, తోమాను అని ఒక్క మాట చెప్తే సరిపోయేది కదే.
మీరు తోమేశావా అని ఒక్క మాట అడిగితే సరిపోయేదిగా.
అప్పుడే తయారయ్యావా అంటే అర్థమేంటత్తయ్యా?
ఇప్పుడేంటి, నువ్వు నా పక్కన పడుకుంటావా?
అంత అదృష్టం మాకెందుకు లేండి, నేను కింద చాపేసుకుని పడుకుంటాను.
చిన్న మీద ఎగరడానికా?
అది మీరు మీరు చూసుకోండి.
కూడా బెడ్ మీద పడుకుంటావా?
అవునరా, నీ పక్కనే పడుకుంటా, నీ చెవిలో భయంకరంగా గురక పెడతా, నిద్రలో ఎవరినో గుద్దినట్టు నిన్ను డుషు డుషు అని గుద్దుతా.
ఏయ్
చూడు, నాన్నంటే కన్నాడు కాబట్టి గుడి ముందు అడుక్కునేవాడైనా కొడుకే అనుకుని పడుకొనిచ్చాడు.
బాలు,
నాకేం కర్మ.
అమ్మయ్యా, కింద పడుకుంటున్నావా?
ఇది నాకు కాదురా, నీకే.